kisho9 Health Newsకు స్వాగతం. ఈరోజు ప్రపంచ ఆరోగ్య వార్తలు ఎలా ఉన్నాయో చూద్దాం. WHOకి నిధులిచ్చేటటువంటి సంస్థలు Bill and Melinda Gates Foundation వంటి పెద్ద దాతల నుండి వస్తున్నటువంటి నిధులు ఎక్కువగా టీకాలు మరియు పోలియో నిర్మూలనకు కేటాయించడం జరుగుతుంది. కానీ ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి డయాబెటిక్, గుండె జబ్బులు, ఆరోగ్య వ్యవస్థలు బలోపేతం చేయాలంటే ఇంకా ఎన్నో రంగాల ద్వారా నిధులు రావాలని WHO కోరుతుంది. అప్పుడు మాత్రమే ఈ దీర్ఘకాలిక వ్యాధులను నయం చేయగలుగుతాము, నిధుల్ని సమకూర్చగలుగుతాము అని WHO నిర్ధారణ చేసింది. నిన్న జరిగినటువంటి WHO director general Europe health committee 75వ సమావేశంలో WHO committee ప్రస్తావిస్తూ ఇందులో ఆరోగ్య సమస్యలపై అంతర్జాతీయ సమన్వయం చాలా అవసరమని, దానిపైన ప్రతి ఒక్క దేశం కూడా దృష్టి పెట్టాలని WHO సూచించింది. ఆంధ్రప్రదేశ్ మొంథా తుఫాన్ ఆరోగ్య శాఖ అన్ని విధాల ఆరోగ్య నియంత్రణ ప్రణాళికను సిద్ధం చేసింది. ఆంధ్రప్రదేశ్ వరద ప్రభావిత ప్రాంతాల్లో బోటు క్లినిక్స్ను కూడా ఏర్పాటు చేసింది. తుఫాన్ తర్వాత వచ్చే వ్యాధులు, వైరల్ ఫీవర్స్ ఇటువంటి వాటిని సమర్థవంతంగా నియంత్రించే విధంగా తగు చర్యలు తీసుకుంటున్నట్టుగా అధికార వర్గాలు, ఆంధ్రప్రదేశ్ అధికార వర్గాలు చెబుతున్నాయి. హైదరాబాద్లో All India Institute of Ayurveda స్థాపన కోసం కేంద్ర ప్రభుత్వానికి అభ్యర్థించడం జరిగింది. దీనివల్ల ఆధునిక వైద్య సేవలతో పాటు మెరుగైన సాంప్రదాయ ఆరోగ్య